ఓ పరదేశీ, ఓ పరదేశీ, ఓ పరదేశీ, ఈ లోకమే నీది కాదు. ఓ పరదేశీ, ఈ లోకమే కడకు రాదు. భూమి మీద నీ బ్రతుకు ఒక యాత్రయే అని తెలుసుకో. భూమి మీద నీ బ్రతుకు ఒక యాత్రయే అని తెలుసుకో. ప్రభుని వెంబడించుటయే నీ ముఖ్య పాత్ర అని తెలుసుకో. ఓ పరదేశీ, ఈ లోకమే నీది కాదు. ఓ పరదేశీ, ఈ లోకమే కడకు రాదు. పరదేశులై బ్రతికారు మన పితరులు, పరమసియోనుకై ఎదురు చూస్తున్నారు. పరదేశులై బ్రతికారు మన పితరులు, పరమసియోనుకై ఎదురు చూస్తున్నారు. గడిపారు తమ బ్రతుకులను గుడారాలలో, చేశారు దేవుని సేవను తమ తరము వారికి. ఈ లోకమే వారిది కాదని, పరలోకమే వారి గమ్యమని. ఓ పరదేశీ, ఈ లోకమే నీది కాదు. ఓ పరదేశీ, ఈ లోకమే కడకు రాదు రాదు. పరదేశులై ఉన్నాము మనమందరం, పరమ తండ్రి పనిలో ఉండాలని. పరదేశులై ఉన్నాము మనమందరం, పరమ తండ్రి పనిలో ఉండాలని. కరువైనను ఖడ్గమైనను నిలువబడాలని చెయ్యాలి దేవుని సేవను మన తరము వారికి. ఈ లోకమే మనది కాదని, పరలోకమే మన గమ్యమని. ఓ పరదేశీ, ఈ లోకమే నీది కాదు. ఓ పరదేశీ, ఈ లోకమే కడకు రాదు. ఓ.
భూమి మీద నీ బ్రతుకు ఒక యాత్రయే అని తెలుసుకో. భూమి మీద నీ బ్రతుకు ఒక యాత్రయే అని తెలుసుకో. ప్రభుని ఎంబడించుటయే నీ ముఖ్య పాత్ర అని తెలుసుకో. ఓ పరదేశీ, ఈ లోకమే నీది కాదు. ఓ పరదేశీ, ఈ లోకమే కడకు రాదు. ఓ పరదేశీ, ఈ లోకమే నీది కాదు. ఓ పరదేశీ, ఈ లోకమే కడకు రాదు. ఓ పరదేశీ, ఈ లోకమే నీది కాదు. ఓ పరదేశీ, ఈ లోకమే కడకు రాదు. ఓ పరదేశీ, ఓ పరదేశీ.